1938లో టోక్యో నగరంలో ఒక కుర్రాడు సొంతంగా కార్ల పిస్టన్ రింగులు తయారు చేశాడు. అతి కష్టం మీద టొయోటా కంపెనీ వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుని టయోటా కంపెనీ ఇంజనీర్లకు చూపించారు. వారు ఆ రింగులను మెచ్చుకొని, నీకు పిస్టన్ రింగుల కాంట్రాక్ట్ ఇవ్వాలంటే కనీసం ఆటోమొబైల్ డిప్లొమా ఉండాలి అని అన్నారు. అతను నిరాశ చెందకుండా ఆటోమొబైల్ డిప్లొమా పూర్తి చేసి టయోటా కంపెనీ పిస్టన్ రింగుల కాంట్రాక్ట్ పొందాడు. ఆ కాంట్రాక్ట్ కాగితం చూపించి బ్యాంకులో ఉన్న అప్పు తీసుకుని పిస్టన్ రింగులు తయారు చేసే పరిశ్రమ నిర్మించడం మొదలుపెట్టాడు. 95% ఫ్యాక్టరీ పూర్తయిన సమయంలో రెండవ ప్రపంచ యుద్ధం వచ్చి అనుకోకుండా యుద్ధ బాంబు ఒకటి ఫ్యాక్టరీపై పడి మొత్తం బూడిదైపోయింది. ఆ కుర్రాడు ఒకసారిగా షాక్ అయ్యాడు. వెంటనే తేరుకుని బ్యాంకు వెళ్ళి తన పరిస్థితి వివరించి మళ్ళీ కొంత లోన్ కావాలని ప్రాధేయపడ్డాడు. బ్యాంక్ మేనేజర్ ససేమిరా లోన్ ఇవ్వడం కుదరదు అన్నాడు. చేసేది ఏమీ లేక తన మిత్రుల వద్దకు వెళ్ళి టయోటా కంపెనీ కాంట్రాక్ట్ కాగితం చూపించి మిత్రులందరి వద్ద కొంత మొత్తం అప్పుగా తీసుకుని కూలిపోయిన మళ్ళీ ఫ్యాక్టరీ పునఃప్రారంభించాడు. ఈసారి 95% ఫ్యాక్టరీ పూర్తయింది. భూకంపాలు సర్వసాధారణమైన ఆ దేశంలో ఓ భూకంపం ఈ కుర్రవాడి ఫ్యాక్టరీని పూర్తిగా మట్టి కరిపించింది. దెబ్బకు ఆ కుర్రాడికి 25 ఏళ్లకే ముసలితనం వచ్చేసింది. వెంటనే తన స్నేహితులను, బ్యాంకు వారిని కలిసి తన గోడును వెళ్ళగక్కి వాళ్ళ అప్పులని తప్పక తీరుస్తానని చెప్పాడు. ఇతని వద్ద ఏమీ లేకపోవడం వల్ల వాళ్ళు కూడా చేసేదేమీ లేక ఊరుకున్నారు. ఖరీదైన టోక్యో డబ్బు లేకపోవడంతో నివసించడం కష్టంగా ఉండి దగ్గరలో ఉండే గ్రామానికి ఆ కుర్రాడు మకాం మార్చాడు. ఆ గ్రామం నుండి నగరానికి రోజు సైకిల్ మీద వస్తూ పట్టణంలో ఒక మెకానిక్ గ్యారేజ్లో పనికి కుదిరాడు. రోజు గ్రామం నుండి పట్టణానికి సైకిల్ తొక్కలేక తన ఆటోమొబైల్ పరిజ్ఞానంతో ఒక మోటార్ తయారు చేసి సైకిల్ అమర్చి తొక్కనవసరం లేకుండా సైకిల్పై రోజు పట్టణానికి వచ్చేవాడు. అది చూసి ఆ గ్రామంలో పిల్లలు తమకి అలాంటి మోటార్ సైకిల్ కావాలని తల్లిదండ్రుల వద్ద పేచి పెట్టారు. ఇక ఆ పిల్లల తల్లిదండ్రుల ప్రోద్బలంతో ఆ కుర్రవాడు మోటార్ సైకిల్ను తయారు చేయడం ప్రారంభించాడు. అలా ఉద్భవించిందే హోండా మోటార్ సైకిల్. ప్రపంచపు నెంబర్ 1 మోటార్ సైకిల్గా పేరుగాంచిన హీరోహొండా మోటార్ సైకిల్ డిజైన్ అతనిదే. అతని పేరే హోండా. ఆ హోండా కంపెనీ జపాన్ కార్ల కంపెనీ టొయోటాకి మంచి పోటీ ఇస్తుంది. ఇది హీరో హోండా యొక్క అసలు చరిత్ర.